And now, Student of the Year, Pancha Butler Sarangapani. Sir, one photo, please. మర్చిపోలేని మూమెంట్స్ లైఫ్ లాంగ్ నాతోటే ఉండాలని ఫొటోస్ తీశాను ఏం ఎమోషన్స్ ఒక పక్క డిగ్రీలు సాధించామన్న ఆనందం సంతోషం మరో పక్క విడిపోతున్నామన్న బాధ అట్లీస్ట్ ఏడాదికి ఒక్కసారైనా అందరం కలుద్దామని అనుకున్నాం కానీ పాణిని చూడడం అదే ఆఖరిసారి అవుతుందని ఊహించలేదు

వెంకట్ గారు ఇటు చూడండి మీ బుక్స్ అన్నింటినీ మిస్ అవ్వకుండా చదువుతారు నిఖిల్ గారు ఇటు చూడండి మీ బ్లాగ్ ఆయన రోజు చూస్తుంటారు మీ రీసెర్చ్ గురించి పిల్లలతో గొప్పగా చెప్తారు ఈ హెల్మెట్ బ్లాక్ ఉందా మీదే పోయిందనుకున్నారా ఎవరు నువ్వు మా నీకెలా తెలుసు నన్ను ఇంకా గుర్తుపట్టలేదా లేదు ఎలా పడతారు మిల్లీటర్ ఇప్పుడు సెంటీమీటర్ అయ్యాను కదా ఇన్ని కిలోమీటర్లు నువ్వు దాటొచ్చేవరా ఒకరోజు ఒక లెటర్ ట్రైన్ టికెట్ తో వచ్చింది స్కూల్కి వెళ్ళాలిందా ఈ ట్రైన్ ఎక్కని పచ్చిలాగా చెప్పేశాడు సార్ పన్నెండు డైలీ నువ్వు నా కల్లో అదే స్కూటర్ మీద పెళ్లి కూతురు డ్రస్ట్లో వస్తావు హెల్మెట్ అలా తీసి కిస్ చేయడానికి దగ్గరికి వస్తావు గుడ్ బై ఏదో చెప్పాలి నీ సొమ్మ ఏమైనా పోయేదా సారీ నీకు పెళ్ళైందా పెళ్ళి కాలేదు నీకు అయినంత పని అయింది వద్దు సార్ చెప్పు ఏం చెప్పను ఏం లేదా అంటే నేను అయినా ప్రేమిస్తున్నావా

ముక్కు ముక్కు గుద్దుకోలేదు చూసావా నిజమే టట్స్ రాయట్ రేయ్ పాణి హాయ్ వెంకట్ ఆ హాయ్ వెంకట్ ఆగ్రా నీ పని చెప్తాను హే నేను చెప్పేది విన్న టేం చెప్పకలేదు హే నీకే

కోతులు పంచబట్ల సారంగా పాండి నమస్తే మాస్టారు ఎంత తిరిగిపోయారో పల్లెటూరు స్కూల్ టీచర్ ఏ ఫర్ ఆపిల్ ఫర్ బాల్ కరెక్టేనా మన ఇద్దరం ఒకే రోజు ట్రైన్ ఎక్కాం కానీ నీ ట్రైన్ రివర్స్ వెళ్ళిపోయింది ఇంజనీరింగ్ నుంచి స్కూల్ టీచర్ నీ శాలరీ ఎంత పానీ ఐదు వేలు అది నాకు జస్ట్ వంద డాలర్లు నా కొడుకు ఎక్కువ రై ఎవ బిల్డప్ ఈడే ఎడ్యుకేషన్ మార్చేస్తాను ప్రపంచాన్నే మార్చేస్తాను అన్నాడు ఇప్పుడు చిన్నపిల్లలు అందరికీ ముడ్లుగా అడుగుతున్నాడు ఆల్మోస్ట్ గా ఆయా రేయ్ ఈ తంగరో నో ఎసస్టాండనేస మాటవా రిలాక్స్ ఆ రోజు నేను చెప్పింది గుర్తుందా ఒక రోజు మీరుంతా ఏడుస్తారు నేనే నవ్వుతానని ఇందులో ఒక సైన్ పెట్టు ఒప్పుకో నువ్వు ఓడిపోయావు నేను గెలిచానని డిక్లరేషన్ రే అగ్రిమెంట్ కూడా తీసుకొచ్చాడురా వీడు వెంకట్రా వీడు రే ఇది వైరస్ వాడే పెన కదా నీ దగ్గరికి ఎలా వచ్చింది కొట్టేసావా అది దిస్ ఇస్ ఫర్ విన్నర్స్ నాట్ ఫర్ లోజర్స్ నాన్న పానీపూరి నా దగ్గర ఓడిపోయినందుకు సిగ్గుపడక నీకు ఏదైనా హెల్ప్ కావాలన్నా స్కూల్ కి డొనేషన్ కావాలన్నా డోంట్ ఎస్టేట్ టు కాల్ మై అసిస్టెంట్ ఓకే క్యాచ్ ఇట్ ఫన్నీ గైస్ ఏ ఫర్ ఆపిల్ బి ఫర్ యాపిల్ వీడు అసలు లేదురా రే ఆ తింగర నోతులేరా అమ్మయ్యా ఇప్పుడు నాకు బాగా రిలీఫ్ గా ఉంది నీ పేరు పంచబట్ల సారంగ పని కాదు ఇంకా నాయో పెళ్ళైన తర్వాత రియా పంచబట్ల కంచి బొట్ల అంటే అవును నీ అసలు పేరేంటి పచ్చి పులుసులా పచ్చి పులుసులా అవును రియా పచ్చి పులుసులా నువ్వు సైంటిస్టా నీ పేరు మీద ఫోర్ హండ్రెడ్ పేటెంట్స్ ఉన్నాయా అవును పెళ్ళయ్యాక నీ పేరు నా పేరు వెనక పెట్టుకోను నువ్వు శ్రీనివాస్ వెతుకుతున్నా పచ్చి పులుసు నువ్వేనా అంటే జాపనీస్ వెతికేది నేనేనా యా ఐ థింక్ సో నీకెవరు రసం పులుసు పేరు పెట్టారు నువ్వు ఆగు తల్లి నువ్వు సైంటిస్టా టీచరా రెండు సైంటిస్ట్ నే కానీ పిల్లలకి పాఠాలు కూడా చెప్తుంటాను అంటే నువ్వేనా కొసక్సి పచ్చి పులుసులా అవునరా అవును ఏ సార్ నేను ఫోన్ చేస్తాను మిస్టర్ పచ్చిపులుసు మీరా నమ్మలేకపోతున్నాను సారీ మిస్టర్ శ్రీనివాస్ మీ కంపెనీ డీల్ నేను సైన్ చేయడం కుదరదు ఎలా సైన్ చేయమంటావు నా పెన్ను నువ్వు తీసుకెళ్ళిపోవు కదా నేను పెన్ను తీసుకోవడం ఏంటి సార్ ఐ డి గెట్ యూ నీ చేతిలో ఉంది కదా వైరస్ ఇచ్చిన పెన్ను మిస్టర్ పచ్చి పులుసు ఐ మిస్టర్ శ్రీనివాస్ ఏ ఫర్ అప్పడం బి ఫర్ దొంగరం ఏ ఫర్ ఫ్రెండ్షిప్ లో ఇలాంటివన్నీ కామన్ కదరా దట్స్ ఎ గుడ్ కంప్లీట్లీ ఫ్లోర్డ్ పానీ ఓ సారీ పచ్చి పులుసులా ఐ హోప్ మన ప్రాబ్లమ్స్ వల్ల ఈ డీల్ డిస్టర్బ్ అవదనుకున్నా ఐ వాస్ నా మనసుకి ఎప్పుడో తెలుసు నువ్వు చాలా గొప్పతావని నోనో నో నో రియల్లీ ఐ స్వేర్ పాణి హండ్రెడ్ శ్రీనివాస్ జీరో యు విన్ ఐ లూజ్ యూ డోంట్ బిలీవ్ మీ గురువా యు ఆర్ గ్రేట్ నన్ను ఆశీర్వదించు గురువా బిలీవ్ మీ ఫ్రీ గురువాస్ పచ్చిపల్సా పో రే పానీయానంద స్వామిజీ చెప్పింది కరెక్ట్ గెలుపు వెనకాల పరిగెత్తకు జ్ఞానం పెంచుకో గెలుపు ఆటోమేటిక్ గా నీ వెనకాల వస్తుంది